కాకతీయులు ఎవరు? కాకతీయుల చరిత్రలో రుద్రమదేవి పాత్ర ఏమిటి? అలాగే పల్నాటి యుద్ధంలో నాగమ్మ పాత్ర ఏమిటి అనే అంశంపై చర్చ జరుగుతున్న తరుణంలో శ్రీమతి ముప్పాళ్ళ కమలాదేవి గారి రచన శాసనాలలో ఆంధ్ర స్త్రీలు అనే పుస్తకాన్ని చదవటం తటస్థించింది. అందులో రుద్రమదేవి గురించి ఆమె చక్కగా వివరణ ఇచ్చారు. శాసనాల ఆధారంగా ఆ వివరణ ఉంది కాబట్టి అది సశాస్త్రీయమన్న అభిప్రాయంతో నేను మీ ముందు ఉంచుతున్నాను. ఆమె భర్త చరిత్ర అధ్యాపకుడు, ఆయన పుస్తకాలు కూడా రాశారు. కాకపోతే ఈ దురదృష్టవశాత్తు ఆమె పేరు ఎక్కడ, ఆయన పేరు ఎక్కడ రాలేదు. ఈ పుస్తకం 1999లో ముద్రించారు. ఆ ముద్రణ ప్రకారము ఆమె రచయిత్రి అభిప్రాయాల ప్రకారం రుద్రమదేవి గురించి నేను యథాతథంగానే చెప్తాను, నా సొంత అభిప్రాయాలను చెప్పడానికి ప్రయత్నించను. ఆంధ్రజాతి గర్వించదగ్గ స్త్రీ రుద్రమదేవి. ఆంధ్రజాతిలోనే కాదు, యావత్ భారతదేశంలోనే కాదు యావత్ ప్రపంచంలోనే ఆమెకు సాటి వచ్చేవారు లేరు. పరిపాలనా దక్షతలో, యుద్ధ నిర్వహణలో, ధైర్య సాహసాల్లో ఆమెకు ఆమెయే సాటి. స్త్రీలలోనే కాదు, పురుషులలో కూడా ఆమెకు సాటి వచ్చేవారు లేరు. ఆంధ్రదేశాన్ని వేలాది మంది రాజులు పరిపాలించారు. వారెవ్వరూ కూడా ఆమెకు ధీటు కారు. ఆంధ్రదేశం మొత్తాన్ని ఏకం చేసి పరిపాలించిన వారే చాలా అరుదు. అట్టి వారిలో గణపతి దేవుడు అగ్రగణ్యుడు. అతడు కూడా తన చివరి దశలో ముత్తుకూరు యుద్ధంలో పాండ్యుల చేత ఘోర పరాజయాన్ని సవిచూశాడు. కానీ రుద్రమదేవి జీవితంలో పరాజయం ఎరుగదు. తన తండ్రిని బంధించిన యాదవులను, తన తండ్రిని ఓడించిన పాండ్యులను చిత్తుగా ఓడించినది. యుద్ధభూమిలో పురుషవేషం ధరించి తన సైన్యాలను నడుపుకుంటూ స్వయంగా శత్రువులతో యుద్ధాలు చేసేది. ఆంధ్రదేశాన్ని ఏలిన రాజులందరిలో ఆమె అగ్రగణ్యురాలు. సకల రాజలాంఛనాలతో పట్టాభిషిక్తురాలైన రాజ్యాన్ని పాలించిన ఏకైక స్త్రీ రుద్రమదేవి. ఆంధ్రదేశ చరిత్రలోనే కాక యావత్ భారతదేశ చరిత్రలో కూడా సర్వహక్కులతో సింహాసనం అధిష్ఠించిన ఏకైక స్త్రీ ఆమె. గణపతి దేవుని కాలంలోనే ఢిల్లీలో ముస్లిం సామ్రాజ్యం స్థాపించబడినది. అతడు పృథ్వీరాజ్, మహమ్మద్ ఘోరీ, కుతుబుక్ నైబక్, ఇల్తుమిష్, సుల్తానా రజియా బాల్బన్లకు సమకాలికుడు. అతని కళ్ళ ముందే స్థానేశ్వర యుద్ధంలో పృథ్వీరాజు ఓడి మరణించాడు. ఢిల్లీ గోరీ మహమ్మద్ వశం కావటము, గోరీ మహమ్మద్ తరువాత కుతుబుద్దీన్ ఐబక్ బానిస రాజ్యాన్ని స్థాపించడం, అందులో ప్రతిభావంతుడైన ఇల్తుట్మిష్ తన కుమార్తె సుల్తానా రజియాను తన వారసురాలుగా నియమించడం జరిగింది. సుల్తానా రజియా ఢిల్లీ సింహాసనం అధిష్ఠించి శత్రువులను నిర్జించి 4 సంవత్సరంలో దక్షతతో పాలించినది. బహుశా సుల్తానా రజియాను చూసిన తరువాత గణపతి దేవుడు తన కుమార్తెను తన వారసురాలుగా చేయవలన సంకల్పం కలిగి ఉండవచ్చును. అతని నిర్ణయానికి ఇల్తుట్మిష్ నిర్ణయమే ప్రేరణ అయి ఉండవచ్చును. కనుక అతడు తన కుమార్తెకు రాజోచిత విద్యలని నేర్పి సైనిక శిక్షణిచ్చి తన వారసురాలుగా ప్రకటించాడు.
ఆమె సింహాసనం అధిష్ఠించి పరిపాలనలో గొప్ప దక్షతను ప్రదర్శించడమే కాక యుద్ధాలలో అసమాన ధైర్య సాహసాలను ప్రదర్శించి శత్రురాజులను కాకతీయ రాజ్యం వైపు కన్నెత్తకుండా చూడకుండా చేసి తన తండ్రి తీసుకున్న నిర్ణయం సరైనదని నిరూపించింది. ఆమె కంటే 22 సంవత్సరాల ముందు ఢిల్లీ సింహాసనం ఎక్కిన సుల్తానా రజియా మొదటి కొంత ధైర్య సాహసాలు ప్రదర్శించినప్పటికీ 4 సంవత్సరాలకి అపకీర్తి పాలై యుద్ధంలో శత్రువుల చేతిలో మరణించినది. కానీ రుద్రమదేవి అట్లు కాక దాదాపు 40 సంవత్సరాలు రాజ్యం చేసి తన తండ్రి తనపై ఉంచిన నమ్మకాన్ని సార్థకం చేసినది. కనుక ఆమెను ఆంధ్రదేశ చరిత్రలోనే కాక భారతదేశ చరిత్రలోనే అగ్రగణ్యురాలని, ఆంధ్రజాతికి చిరయశస్సులు సాధించిన స్త్రీ అని, ఆంధ్ర మహారాజ్ఞి అని నిస్సందేహంగా చెప్పవచ్చును. గణపతి దేవునికి పుత్ర సంతానం లేదు. ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె గణపాంబను యనమదల కోటరాజునికిచ్చి వివాహం చేశాడు. ఆమె యనమదల రాణిగా పరిపాలన చేసింది. చిన్న కుమార్తె రుద్రమదేవి కాకతీయ రాజ్యానికి తన వారసురాలుగా ప్రకటించి రాజ్యపాలనలోను యుద్ధ విద్యలోను తరబీతునిచ్చి వీరవనితగా పరిపాలనా దక్షురాలుగా తీర్చిదిద్ది రుద్రమదేవ మహారాజు అని పేరు పెట్టి క్రీస్తు శకం 1758 నుండి తనతో సహపాలకురాలుగా చేశాడు. క్రీస్తు శకం 1262 సంవత్సరంలో గణపతి దేవుడు ఆమెకు పూర్తిగా రాజ్యభారం అప్పగించాడు. అంటే 4 years తర్వాత. ఆ సంవత్సరంలోనే ఆమె రుద్రదేవ మహారాజును పేరుతో సింహాసనం అధిష్ఠించినది. గణపతి దేవుడు కూతురుకు సలహాలిస్తూ 1268 వరకు జీవించినట్లు అతని ప్రధాని పెదమల్లయ ప్రగ్గడ త్రిపురాంతక శాసనం తెలుపుతున్నది. దుర్గి శాసనంలో రుద్రమదేవి గణపతిదేవ మహారాజు పట్టోద్ధతి అని వర్ణింపబడింది. అనగా పట్టానికి ఎన్నుకొనబడిన మహిషి అని అర్థము. గణపతి దేవుడు తన కుమార్తె రుద్రమదేవి నిడదవోలు చాళుక్య వంశానికి చెందిన, అప్పుడు నిడవధ్యపురం అనేవాడు దాన్ని, చాళుక్య వీరభద్రునికి వివాహం చేశాడు. అతని తండ్రి ఇందుశేఖర రాజు, తల్లి ఉదయ మహాదేవి. గణపతి దేవుడు తన అల్లుడైన చాళుక్య వీరభద్రునకు నల్లగొండ జిల్లాలోని కొలనుపాకకు అరణంగా ఇచ్చినట్లు క్రీస్తు శకం 1279 సంవత్సరంలో చాళుక్య ఇందుశేఖర రాజు అనుచరుడు కొలనుపాకలో వేయించిన శాసనం వల్ల తెలుస్తున్నది. రుద్రమదేవికి ముగ్గురు కుమార్తెలు కలిగారు. పెద్ద కుమార్తె ముమ్మడమ్మ, రెండవ కుమార్తె రుయ్యమ్మ. పెద్ద కుమార్తె ముమ్మడమ్మను మహాదేవుడు అను అతనికి ఇచ్చి వివాహం చేసినది. మహాదేవుని వివరాలు తెలియవు. అతడు నిడదవోలు చాళుక్య వంశానికి చెందినవాడని కొందరు, కాదు అతడు కాకతీయుల మేనమామ వంశానికి చెందినవాడని మరికొందరు భావించారు. ముమ్మడమ్మకు ప్రతాపరుద్రుడు జన్మించాడు. రెండవ కుమార్తె రుయ్యమ్మకు ఇందులూరు అన్నయ్య మంత్రికి ఇచ్చి వివాహం చేసినట్లు శివయోగసారం తెలుపుతున్నది. ఇటీవల ప్రకటించిన మరి ఒక శాసనం వలన రుద్రమదేవుని మూడవ కుమార్తె ఉన్నట్లు తెలియచున్నది. శాలివాహన శకం యొక్క క్రీస్తు శకం 1264 సంవత్సరం ఎల్లదేవుడు ఆలపాడు తామ్రపట్టికలో వ్రాయించాడు. ఈ శాసనం ఎల్లదేవుడు రుద్రమదేవి కుమార్తె అయిన అయిన తన భార్య పుణ్యానికి దానం చేసినట్లు ఉన్నది. కానీ ఆ శాసనంలో ఆమె పేరు లేదు. ఆమె 1264లో గణపతి దేవుని కంటే ముందే గతించినట్లు కనిపించుతున్నది. ఆలపాడు గ్రామం గుంటూరు జిల్లాలో ఉన్నది. ఆ ప్రాంతాన్ని ఆనాడు కమ్మనాడు అని పిలిచేవారు. కానీ రుద్రమదేవి అల్లునిగా చెప్పబడే ఎల్లన ఆ ప్రాంతం వాడు కాదు. అతని పూర్వీకులు వరాహ దేశంలో వర్ధమానపురానికి చెందినవారని తెలియచున్నది. ఇది నేటి మహబూబ్ నగర్ జిల్లాలో వడ్డమాను ప్రాంతం. రుద్రమదేవి కాలంలో ఈ ప్రాంతానికి తెలుగు చోళ వంశం పాలించేది. ఎల్లన వంశానికి చెందినవాడు కావచ్చును. అతనికి తన కుమార్తె నుంచి వివాహం చేసి కమ్మనాటిలోని ఆలపాడు ప్రాంతాన్ని అరణంగా ఇచ్చినట్టు కనిపిస్తున్నది. ఎల్లన తన శాసనంలో ఆస్వాదు రుద్రమదేవి యాహ కృపయా దేశం నమాసార్య అని వాయించాడు. అనగా రుద్రమదేవి ప్రసాదం వల్ల రాజ్యం పొందానని దాని అర్థం. ఈ కుమార్తె చిన్నతనంలోనే మరణించినది. ఈ కుమార్తె మరణించుటయే గాక రుద్రమదేవి భర్త వీరభద్రుడు కూడా 1256లో మరణించినట్లు అతని తల్లి ఉదయమహాదేవి పాలకొల్లు శాసనం తెలుపుతున్నది. ఆ శాసనంలో ఉదయమహాదేవి తన కుమారుడు వీరభద్రుని పుణ్యఫలానికి పాలకొల్లు క్షీరరామేశ్వరుని అఖండ దీపదానం చేసినట్లు ఉన్నది. ఈ శాసనమే జుత్తిక సోమేశ్వరాలయంలోని శాలివాహన శకం 1181 సరియగు క్రీస్తు శకం 1259 సంవత్సరంలో వేయించిన మరి ఒక శాసనం కూడా చాళుక్య వీరభద్రుని మరణాన్ని గురించి తెలుపుతున్నది. పెద్ద కుమార్తె ముమ్మడమ్మకు 12వ క్రీస్తు శకం 1254లో ప్రతాపరుద్రుడు జన్మించాడు. మునిమనుమనకు రాజ్యానికి వారసునిగా చేయమని గణపతి దేవుడు కుమార్తెను ఆదేశించి క్రీస్తు శకం 1269లో పరమపదించాడు. తండ్రి మరణం తర్వాత ఆమె రాజ్యానికి పూర్తి అధిపతి అయినది. అయినప్పటికీ క్రీస్తు శకం 1275 వరకు కిరీటం ధరించలేదని తెలియచున్నది. అందుకు కారణమేమన్నా రుద్రమాంబకు రాణిగా చేయుటకు కొందరు అంగీకరించలేదని, రాజకుటుంబంలోనే కొందరు ఆమెను అధికారం నుంచి తొలగించాలని కొందరు సామంతులు తిరుగుబాటు చేశారని ప్రతాప చరిత్ర తెలుపుతోంది. ఈ అలజడుల వల్ల ఆమె వెంటనే పట్టాభిషేకం జరపలేదు. రుద్రమదేవి రాజ్యానికి వచ్చే నాటికి కాకతీయ రాజ్యం అల్లకల్లోలంగా ఉంది. ఆమె తండ్రి గణపతి దేవుని పాండ్యులకు నెల్లూరు జిల్లాలోని ముత్తుకూరు వద్ద యుద్ధం జరిగింది. అందు పాండ్యుల దాటికి కాకతీయ సైన్యాలు ఓడిపోయినవి. దానితో కృష్ణానదికి దక్షిణ ప్రాంతమంతా పాండ్యుల వశమైతుంది. జటావర్మ సుందర పాండ్యుడు తంజావూరు చోళ వీర రాజేంద్ర చోళుడు తన సామంతునిగా చేసుకుని అతనికి నెల్లూరు రాజ్యాన్ని ఇచ్చాడు. ఆ ప్రాంతాన్ని అంతవరకు పాలించిన కులుకొడ వైదుంబరాజులు, కేశదేవుడు, మురారి, సోమదేవుడు పాండ్యులు సామంతులైనారు. దానితో కృష్ణానదికి దక్షిణంలో ఉన్న ప్రాంతమంతా కాకతీయుల నుండి చేజారిపోయినది. ఇదే సమయంలో కళింగనేలు గంగయ్య వంశస్థులు ఉత్తరాంధ్రను వేంగి దేశాన్ని జయించారు. ఇలా అంటే స్త్రీ మహిళ రాజ్యాధికారం చేయటం వల్ల వాళ్ళకు అలుసుగా తీసుకుని ప్రయత్నం చేశారు.
రుద్రమదేవి జరిపిన పోరాటంలో అతి ముఖ్యమైనది దేవగిరి యాదవరాజులతో జరిగిన యుద్ధం. 1260 సంవత్సరంలో దేవగిరి సింహాసనం అధిష్ఠించిన మహాదేవుడు కాకతీయ రాజ్యంపై దండెత్తినట్లు అతని శాసనాలు తెలుపుతున్నవి. ప్రతాపరుద్ర యశోభూషణ కావ్యం యాదవ మహాదేవుడు ఓరుగల్లు కోటను ముట్టడించాడని రుద్రమదేవి స్వయంగా సైన్యాధిపత్యం వహించి 15 రోజుల పాటు హోరాహోరి పోరాడి మహాదేవునకు చెందిన 3 లక్షల కాల్బలం, 1 లక్ష అశ్విక దళాన్ని ధ్వంసం చేసి మహాదేవుని ఓడించి తరిమి వేసినదని తెలుపుతున్నది. ఓడి పారిపోవచ్చున్న యాదవ సైన్యాన్ని తరుముతూ వెళ్లి రుద్రమదేవి దేవగిరి కోటను ముట్టడించినది. దేవగిరి కోట వద్ద జరిగిన యుద్ధంలో మహాదేవుడు మరలా ఓడిపోయి కోటి సువర్ణాల నష్టపరిహారం ఇచ్చి సంధి చేసుకున్నాడు. ఆ ధనాన్ని ఈ అద్భుత విజయం సాధించిన తన సేనాధిపతులకు ఇచ్చి అచ్చట విజయస్తంభం నాటి రుద్రమదేవి తన రాజ్యానికి తిరిగి వచ్చినదని ప్రతాప చరిత్ర చెబుతున్నది. ఈ విషయాన్ని శాసనాలు, నాణ్యాలు కూడా ధృవపరిచినవి. అలాగే రుద్రమదేవి స్త్రీ అయినప్పటికీ పురుష వేషం ధరించి అశ్వాన్ని అధిరోహించి స్వయంగా సైన్యాలను నడుపుకుంటూ శత్రువులతో వీరోచితంగా పోరాడుచుండెడిదని శాసనాలు, సాహిత్యం వర్ణించుతున్నవి. తన తండ్రి గణపతి దేవుడు ఆమెకు రుద్రదేవ మహారాజు అని పేరు పెట్టుకుని చిన్ననాటి నుంచి ఆమె గుర్రస్వారీ, కత్తిసాములు నేర్పి పరిపాలనలో శిక్షణ ఇచ్చాడు. తండ్రి ఆధ్వర్యంలో అన్ని అంశాల్లో సుశిక్షితురాలై వీరవనితగా రూపొంది ఆమె తండ్రి తనయందు ఉంచిన నమ్మకాన్ని నెరవేర్చి కాకతీయ రాజ్యాన్ని కాపాడుటేగాక తండ్రిని ఓడించిన పాండ్యులను తరిమివేసి కంచి వరకు ఆంధ్రదేశాన్ని తన స్వాధీనంలోకి తెచ్చుకుని తన తండ్రికి వచ్చిన అపకీర్తిని తుడిచిపారవేసినది. అట్లే తన తాత అయిన రుద్రదేవ మహాదేవులను వధించి తన తండ్రి గణపతి దేవులను బంధించి కాకతీయ వంశాన్ని మచ్చకలుగు చేసిన దేవగిరి యాదవులను వారి కోట వద్దనే ఓడించి నష్టపరిహారం వసూలు చేసి 4 తరాలుగా ఉన్న మచ్చను తొలగించుటయే కాక దేవగిరి యాదవులపై కాకతీయ వంశపు ఆధిక్యతను నెలకొల్పినది. మహాదేవుని తండ్రి సారంగపాణి దేవుని తన సామంతనంగా చేసుకుని తనకు తలవంచునట్లు చేసినది. యాదవ రాజ్యంపై జరిగిన యుద్ధంలో ఆమె చూసిన శౌర్యప్రతాపాలు, యుద్ధ కౌశల్యం నిరుపమానమైనవి. ఆమె తన కర్తవ్యంలో ఏమరుపాటుగా ఉండలేదు. పురుష వేషంలో దర్బారులో సింహాసనం అధిష్ఠించి దర్బారు నిర్వహించేది. మంత్రులు, సేనాధిపతి, అధికారులతో మంత్రాంగం చేసేది. గూఢచారుల ద్వారా ఎప్పటికప్పుడు రాజ్యంలో అన్ని విషయాలు తెలుసుకుంటూ ఉండేది. రాజ్యక్షేమం కొరకు, ప్రజా సంక్షేమం కొరకు అహోరాత్రాలు శ్రమించేది. రుద్రమదేవి ఆంధ్రదేశ చరిత్రలోనే గాక యావత్ భారతదేశ చరిత్రలోనే సింహాసనం అధిష్ఠించి పట్టాభిషేకం జరుపుకొని కిరీటం ధరించి రాజ్యాన్ని పరిపాలించిన ఏకైక స్త్రీ కనుకనే ఆమె ఆంధ్ర మహారాజ్ఞి అని చరిత్ర ప్రసిద్ధి చెందినది. ఆమె రాజ్యభారం పూర్తిగా స్వీకరించే నాటికి ఒక కుమార్తె, భర్త, తండ్రి వరుసగా మరణించారు. అట్టి స్థితిలో ఆమె రాజ్యభారాన్ని స్వీకరించి మొక్కవోని ధైర్యంతో కాకతీయ సామ్రాజ్యాన్ని సంరక్షించుకున్నది. కనుకనే ఆంధ్రదేశాన్ని ఏలిన పరిపాలకుల్లో రుద్రమదేవి నిస్సందేహంగా వీరవనిత, ధీశాలి, శత్రుభయంకరి.
గొప్ప యుద్ధ యోధురాలు, సమర్థవంతనం, పరిపాలన దక్షురాలని ఆంధ్రదేశ చరిత్రకారులందరూ ముక్తకంఠంతో ఘోషించారు. ఆమెకు గజకేసరి అనే బిరుదు ఉన్నది. రుద్రమదేవి చివరి కాలంలో వెనీస్ యాత్రికుడు మార్కోపోలో ఆంధ్రదేశాన్ని దర్శించి ఆమె గొప్ప పరిపాలనా దక్షురాలని కీర్తించాడు. సాధారణంగా స్త్రీ అనగానే ఝాన్సీ లక్ష్మీబాయి గురించి, సుల్తానా రజియా గురించి కీర్తిస్తారు, రుద్రమదేవుని విస్మరిస్తారు. వాస్తవానికి వారిద్దరికంటే రుద్రమదేవి ఎన్నో రెట్లు గొప్పది. వారు ఉత్తర దేశం వారైనా దేశమంతటా ప్రజల దృష్టిలో పడ్డారు. రుద్రమదేవి ఆంధ్రదేశానికి చెందినదైనా ఉత్తరాది వారికి తెలియదు. లక్ష్మీబాయికి ఉన్నంత ప్రచారం రుద్రమదేవునికి ఉంటే అంతకంటే గొప్ప స్త్రీగా యావత్ భారతదేశంలో ఆమె కీర్తి పొంది ఉండేది. అంత మాత్రం చేత ఆమె శక్తి సామర్థ్యాలకు ఏమీ లోటు రాదు. అట్టి స్త్రీ ఆంధ్రజాతిలో జన్మించుటకు ఆంధ్ర ప్రజలు, ముఖ్యంగా ఆంధ్ర స్త్రీలు గర్వించాలి. అంతేగాని ఆమె కులం ఏమిటి, గోత్రం ఏమిటి అనే అన్వేషణలో ఆంధ్రజాతి పడిపోయింది. అదొక దురదృష్టకరమైన పరిస్థితి.